హలో, హాయ్, నమస్తే. ప్రస్తుతం మన మహబూబ్ నగర్ నియోజకవర్గ కేంద్రంలో అయితే ఉన్నాం. ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి, అదేవిధంగా ఈరోజు టిఆర్ఎస్ అంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని వదిలి ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీకి వచ్చి, అదేవిధంగా ఈ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు రాజన్న గారు ఉన్నారు. మరి ప్రస్తుతం ఈ తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ గురించి, అదేవిధంగా పది సంవత్సరాల కాంగ్రెస్ సారీ పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వానికి, అదేవిధంగా ఉన్నటువంటి ఎనిమిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వానికి గల కారణాలు ఏంది, ఏమైనా తేడా ఉందనే విషయం గురించి అన్ననాటి తెలుసుకో. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, యాక్చువల్గా పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఇప్పుడే వచ్చినటువంటి ఎనిమిది మంత్స్ పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. దీంట్లో వ్యత్యాసం కూడా కనిపిస్తుందా అన్న?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన వ్యవస్థ జరిగింది. పరిపాలన వ్యవస్థ చేస్తూ లాస్ట్ మూమెంట్లో కూడా ఆ వ్యవస్థల పది సంవత్సరాల తొమ్మిదిన్నర సంవత్సరాల కాల వ్యవధిలో గవర్నమెంట్ ఎంప్లాయీస్కు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడ్డది టీఆర్ఎస్ ప్రభుత్వంలో. అంటే పాలన వ్యవస్థ కరెక్ట్ చేసే పద్ధతి వాళ్ళకు తెలియక ఆ విధంగా జరగడం జరిగింది. ఈరోజు గౌరవనీయులైన మన మహబూబ్నగర్ ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్రంలో సెకండ్ ముఖ్యమంత్రి. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనిమిది నెలలు అవుతుంది అంతే. పాలన వ్యవస్థ నడవబట్టి గెలిచిన తర్వాత ఎనిమిది నెలలు అవుతుంది. ఈ ఎనిమిది నెలల కాలంలోనే బస్ ఫ్రీ అన్నాడు, మహిళలకు బస్ ఫ్రీ ఇచ్చేసాడు. మరియు రైతులకు రెండు వందల రెండు లక్షల రుణమాఫీ అని చెప్పాడు, అది కూడా ఈ రోజుతోటి కంప్లీట్ చేసేసాడు. అంటే పాలన వ్యవస్థ ఏ విధంగా చేయాలనేది వాళ్లకు తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో వాళ్ళ నుంచి కాలే. కొత్తగా ఎనిమిదిన్నర ఎనిమిది నెలల లోపలనే ఈ విధంగా చేస్తున్నాడంటే ఈ సిక్స్ గ్యారెంటీ ఇచ్చిండ్రు వాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఆరు గ్యారెంటీలు చెప్పిండ్రు. ఆరు గ్యారెంటీలు కూడా ఖచ్చితంగా అమలు చేస్తాడు. ఎందుకంటే నేను ఆ రోజే చెప్పిన కేసీఆర్ సార్ పాలన వ్యవస్థకు రేవంత్ రెడ్డి అన్న పాలన వ్యవస్థకు ఆ ఆ రోజు కేసీఆర్ సార్ పాలన వ్యవస్థ చేస్తూ కనీసము ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఒక ప్రణాళిక లేదు, ఒక నిబద్ధత లేదు, ఇష్టం వచ్చినట్లు నోట్లకి వెళ్ళి ఏ మాట మాట్లాడితే ఆ మాట అమలు చేసుకుంటూ పోతే రాష్ట్రం నాశనం అయిపోతుంది. అప్పులతోటి ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రము రెండు వేల పద్నాలుగులో మనకు రాష్ట్రం ఏర్పడినప్పుడు మిగులు బడ్జెట్లో ఉంది మన తెలంగాణ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయినప్పుడు మిగులు బడ్జెట్లో ఉంది. ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలకు తోసేసి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల అప్పుల ఊబిలోకి వెళ్ళిపోయింది. మొన్న రేవంత్ రెడ్డి అన్న గెలిచి ఎనిమిది నెలలు అవుతుంది.
ఓకే,
ఈ అప్పుల ఊబిలో ఉన్న వ్యవస్థని అనుకున్న అనుకున్న ప్రకారం నడిపిస్తున్నాడు అంటే ఇంకా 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 నాలుగు నాలుగేళ్ల పైన ఉంది పరిపాలన. ఇప్పుడే ఈ పనులు చేస్తున్నాడు అంటే ఇంకా ఇంకా సుభిక్షమైన పాలన చేస్తాడనేది నమ్మకం ఉంది.
ఇప్పుడు ఇంకొక విషయం అన్న, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలైతే కావస్తా ఉంది. అందులోనే రుణమాఫీ అనేది కొంతమందికే అందింది, మిగతా కొంతమందికి అందలేదు. అదేవిధంగా ఈ రోజే రెండో విడత రుణమాఫీ కూడా అయింది, కంప్లీట్ అయింది అంటుంది. ఎలా చూస్తారన్నా?
ఇప్పుడు రుణమాఫీ కూడా అన్న రేవంత్ రెడ్డి అన్న ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి ఆలోచన చేసే, ఎందుకంటే పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ధనికులు ఉంటారు. ఎవరో ఒకరు పరిస్థితులు అనివార్యము, వాళ్ళకు బోర్లు పడక పంట పండక ఎవరో ఒకరు లాస్ ఉండొచ్చు. కానీ పది ఎకరాలు ఉంటే ఆరుతోటి పంట వేసుకున్నా కూడా మంచి దిగుబడి వస్తుంది, ఆర్థికంగా బలోపేతంగా ఉంటారు. పది ఎకరాల పైన ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇయ్యొద్దు, రైతు బంధు ఇయ్యొద్దు. రుణమాఫీ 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 అనేది రెండు లక్షల వరకు చేస్తా అని చెప్పిండు. ఖచ్చితంగా రెండు లక్షల వరకు అవుతుంది. ఈ విడత కాకుండా మళ్ళీ విడతలన్నా రుణమాఫీ జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రం అప్పులలో ఊబిలో ఉందబ్బా, అందరికీ ఒకటేసారి చేయాలంటే కూడా ఎట్లకెళ్ళి చేస్తారు చెప్పు. ఇప్పుడు ఆయన అన్న మాట ప్రకారము అయితేనే ఉంది. లక్ష మొన్న అయిపోయింది, ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ ఈ రోజుతోటి కూడా అయిపోతుంది. అంటే ప్రజల లోపల నమ్మకం ఏర్పడ్డది. పాలన వ్యవస్థల వాళ్ళు అనుకున్న పని కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి గౌరవనీయులైన మన రేవంత్ రెడ్డి అన్న ఖచ్చితంగా చేస్తాడు అన్నది జనం లోపల వచ్చేసింది. వీళ్ళంతా ఎంతవరకు ఉన్నా టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు వాళ్ళ మీద ఏదో ఒకటి బటగాల్చి చేయడం తప్ప వాళ్ళు వాళ్ళు ఏం చేసిండ్రు చూపెట్టు జనానికి, ఏం చేసినట్లుంది. రాష్ట్రం రాష్ట్రం అప్పుల పాలు ఉంటే ఈ రోజు వీళ్ళు ఎట్లా ఇస్తున్నారు అనేది వాళ్ళకి అర్థం కాక ఏదో మాట మాట్లాడడం, అంతకుమించి ఏం లేదు.
అన్న, యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ విషయంలో అన్యాయం జరిగింది, ఎందుకు జరిగింది అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం జరిగింది.
అంటే ఇక్కడ యాక్చువల్గా
ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే వరకు బీజేపీ నరేంద్ర మోడీ సార్, మన గౌరవనీయులైన నరేంద్ర మోడీ సారు తట్టుకోలేకపోతున్నారు. అమిత్ షా కానీ అమిత్ షా గారు కానీ నరేంద్ర మోడీ సార్ కానీ ఈ రాష్ట్రం మీద, తెలంగాణ రాష్ట్రం మీద వాళ్ళ కాన్సన్ట్రేషన్ చేశారు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని వాళ్ళు చాలా కలలుగా అన్నారు.
ఓకే
ఎందుకొరకంటే ఇక్కడ దేవుడు అంటే భక్తి ఎక్కువ, భక్తి ఉన్న మార్గము. వాళ్ళకి యాక్చువల్గా ఎనిమిది ఎంపీలు గెలవనికే కూడా ప్రధాన కారణం ఏంటంటే అయోధ్యనే ప్లస్ పాయింట్.
ఓకే
మన దగ్గర దేవుడు అంటే నమ్ముతారు. వీళ్ళు అక్షింతలు తెచ్చి ఇంటింటికి పంచిండ్రు.
అక్కడ నుంచి. అయితే ఇంకా ఇక్కడ ఇక్కడ మన మహబూబ్నగర్లో ఉన్న పరిస్థితి ఏంటంటే గౌరవనీయులైన మన ఎంపీ గారు డికే అరుణమ్మ గారు గెలవడం కూడా వాస్తవంగా కూడా సీనియర్ లీడరు ఏదో చేస్తుంది అన్న ఉద్దేశంతో. కానీ అదే కాంగ్రెస్ పార్టీ వంశీచంద్ రెడ్డి అన్న కానీ ఈరోజు గెలిస్తే ఇంకా రాష్ట్రంలో, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మనది ఉంది కాబట్టి ఇక్కడ నిధులు ఇంకా ఎక్కువ రావడానికి వీలైతుండే, ఇంకా ఎక్కువ నీళ్ళు నిధులు తెచ్చి ఆయన యంగు స్టారు, సౌమ్యుడు, చాలా మంచి వ్యక్తి వంశీచంద్ రెడ్డి అన్న, ఆయనని ఓడగొట్టుకోవడము ఈరోజు మహబూబ్నగర్ చాలా నష్టపోయింది. ఈ పార్లమెంట్లో వంశీచంద్ రెడ్డి అన్న కానీ గెలిస్తే చాలా పనులు జరుగుతుండే. ఆ విధంగా ఈరోజు ఎనిమిది మంది మన రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం, బీజేపీ క్యాండిడేట్లు ఎనిమిది మంది గెలిచిండ్రు ఎంపీలు. కానీ మొన్న బడ్జెట్ విషయంలో ఏమన్నా ఒక్కరన్నా మాట్లాడినరా? అంటే ఈమె సీనియరు, మన డికే అరుణక్క గారు సీనియర్ లీడరు, ఆమె ఏదో చేస్తుందని చెప్పి పబ్లిక్ మోసపోయి ఓట్లు వేసిండ్రు. వంశీచంద్ రెడ్డి అన్నను ఓడగొట్టుకున్నందుకు, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఓడగొట్టుకున్నందుకు ఈరోజు చాలా మంది బాధపడుతున్నారు, అయ్యో ఇంత అన్యాయం జరిగే కదా అని చెప్పి.
అన్న ఇంకొక విషయం అన్న, ఓడిపోయింది ఓడిపోయిండు వంశీచంద్ రెడ్డి అంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులే, ఓటు బ్యాంకు కూడా ఎక్కువనే ఉంది. మరి ఒక్క సీటు కూడా గెలవనట్టు ఎమ్మెల్యేల సీటు ఒక్క సీటు కూడా గెలవలేదు. అయినా ఎలా సాధ్యమైంది పార్లమెంటు సీటు కైవసం చేసుకోవడం?
నేను ఒకటి చెప్తాను నాన్న, గుర్రం నీళ్ళ కాడికి పట్టుకపోతాం, నీళ్ళు గుర్రానికి దాపలేదు. ఎమ్మెల్యేలు కూడా ఏం చేస్తారు చెప్పు? ప్రజా తీర్పు అది. ప్రజల లోపల మొన్న కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఎవరైనా అనుకున్నారా? ప్రజా తీర్పే. కేసీఆర్ సార్ తొమ్మిదిన్నర సంవత్సరాల పాలన నిరంకుశ పాలన జరిగిందని జనం గమనించిండ్రు. అరే ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా మార్చాలని, గద్దె దించాలన్న ఉద్దేశంతో వాళ్ళు అనుకున్న పని చేసిండ్రు. తెరచాటున ఆ రోజు అంబేద్కర్ ఓటు ఇచ్చిండు. ఓటు ఇస్తే ఒక డబ్బున్న వ్యక్తి కానీ చదువుకున్న వ్యక్తులకు కానీ ఓటు వేయాలని కొందరు పోరాటం చేసిండ్రు. కానీ ఆ ఓటు అనేది ప్రతి ఒక్క వ్యక్తి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు వేయాలి. ఆ ఓటును కూడా తెరచాటున వేయాలి. ఎందుకంటే ప్రలోభాలు పడకుండా వీనికి ఇష్టం వచ్చిన వానికి వేయాలన్న ఉద్దేశంతో ఓటు అనేది ఏర్పాటు చేసిండ్రు. ఆ ఓటు ఆయుధంతో నీవు కత్తి పట్టుకొని తిప్పే అవసరం లేదు. ఓటు అనే ఆయుధం చాలా పవర్ఫుల్. ఈరోజు రేవంత్ రెడ్డి అన్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పవర్ పవర్ ఒక ఒక వ్యక్తిగానే వచ్చి ఈరోజు ఒక శక్తిగా మారిందంటే అది ఏంది? ఓటు హక్కు. ఓటు చాలా గొప్పది. జనాన్ని కూడా అంత తక్కువ అంచనా వేసే పరిస్థితి లేదు.
ఓకే,
వాళ్ళు ఎవరిని గెలిపించాలో వాళ్ళని గెలిపిస్తారు, కానీ అన్యాయంగా పాపం ఎమ్మెల్యేలు అంటే మాత్రము ఇది తప్పు.
అంటే యాక్చువల్గా అంటే మొత్తం టోటల్ వాళ్ళే ఉన్నారు కదా.
అవును, ఎమ్మెల్యేలు ఉంటే ఏం చేస్తారు చెప్పు? వాళ్ళు ఎంత కష్టపడాలని అంత కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారు, పోటాపోటీ ఇచ్చింది.
ఓకే ఓకే
కానీ జనం యొక్క నాడి ముందల ఏది పనిచేయదు.
సీఎం రేవంత్ రెడ్డి గారే ప్రతిష్టాత్మకంగా పార్లమెంటు మహబూబ్నగర్ పార్లమెంటు స్థానాన్ని కూడా తీసుకున్నారు.
అవును, ఇప్పుడు ఒకటి ఇంటవా నాన్న అన్న, గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రిగా ఉన్న నియోజకవర్గం ఇది. ఆయన కొడంగల్ కాన్స్టిట్యున్సీలకు వస్తుంది, ఈ పార్లమెంట్లకు వస్తుంది. ఇక్కడ జనం తప్పు చేసుకున్నారు.
ఓకే,
ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి ఉన్నందుకు రెండు అక్కడ మల్లు రవి అన్న కానీ ఇక్కడ మన వంశీచంద్ర రెడ్డి అన్నని గెలిపిస్తే మన జిల్లాకి ఎంత ఖ్యాతి వచ్చేది. అనవసరంగా సీనియర్ లీడర్ అని చెప్పి అక్కడిని డీకేఆర్ నక్కని డీకేఆర్ నక్క గారిని మన ఎంపీ గారిని గెలిపించడం గెలిపించినందుకు ఈరోజు బడ్జెట్ రాలేదు రా నాయనో అని బాధపడుతుండ్రు. ఆ ఓటు అనేది ఒక్కటే ఓటు, మనిషికి ఒకటే ఓటు, పది ఓట్లు లేకుంటాయి. ఆ ఒక్క ఓటు ఎంత పని చేస్తుంది. ఈరోజు చేతులు కాలి ఆకులు పట్టుకుంటే ఏం లాభం,
అవును లేదు
అంతేనా కదా? అట్లా
అన్న. ఇంకొక విషయం అన్న, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, ఆయన గురించి చెప్పాలంటే రాజు గారు ఏం చెప్తారు?
మా అన్న చాణక్యుడు చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఒకటే ఆలోచన చేసేది, ఈ ఈరోజు వాస్తవంగా కూడా ఒక విద్యార్థులు విద్యార్థుల పైన ఫుల్ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. ఎందుకంటే విద్యకున్న ప్రాముఖ్యత ఏది లేదబ్బా. నువ్వు కోట్ల రూపాయలు సంపాదిస్తే ఎవరో ఎవరు గుంజుకోపోతాడు, ఏదో మోసం జరగవచ్చు, ఏదన్నా బిజినెస్ పెడితే పోవచ్చు. కానీ విద్య అనేది ఒక్కసారి మనకు వచ్చిందంటే మనం చనిపోతే తప్ప అది ఎవరు గుంజుకునికి రాదు. విద్య ఎంత వంచితే అంత ఎదుగుతుంది. ఆ విధంగా విద్య మీద కాన్సన్ట్రేషన్ పెట్టిండు. వాస్తవంగా కూడా మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అని ఎడ్యుకేషన్ మినిస్టర్ని చేస్తే ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ చాలా డెవలప్మెంట్ అవుతుంది. చాలా అవగాహన కలిగిన వ్యక్తి. ఎమ్మెల్యేలు అందరూ ఎమ్మెల్యేలే, ఎమ్మెల్యేలని మనం ఎవరిని తెలివైన వాళ్ళు కాదు అందుకే లేదు. ప్రతి ఒక్కరు జ్ఞానవంతులు, ఒక్కొక్కరికి ఒక స్కిల్ ఉంటుంది, ఒక నైపుణ్యం ఉంటుంది. కానీ మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నకు విద్య పైన మంచి అవగాహన ఉంది. చాలా అసలు ఆయన ఫస్ట్ నుంచి కూడా శాలువాలు కానీ బోకేలు కానీ ఇవన్నీకి వస్తే వద్దు బిడ్డ నాకు నోట్ బుక్స్ ఇవ్వండి, ఎందుకంటే బీద పిల్లలకు ఇంటికాడ కొందరికి ఇయ్యలేని పరిస్థితి ఉంటుంది, కూల్ చేసి చదివిపిస్తుంటారు.
ఓకే,
అటువంటి పిల్లలకు మనకు బీద పిల్లలకు పోయి స్కూల్లో మనము అందిస్తే, ఆ బుక్స్ అందిస్తే ఎంత ఎంత సాయం చేసినట్టు ఉంటుంది పేరెంట్స్కు, పేరెంట్స్కు ఉపయోగము, చదువుకున్న పిల్లలకు మనం చేయూతనిస్తాం.
అవును,
ఆ విధంగా మా అన్న ఆలోచన చేసి నోట్ బుక్స్ ఇప్పించుకొని పంచిండు. అటువంటి గొప్ప వ్యక్తి, అంత ఆషామాషి వ్యక్తి కాదు, అవగాహన ఉన్న వ్యక్తి. అంత అంబేద్కర్ కానీ పూలే కానీ ఆయన ఒక రెడ్డి సామాజిక వర్గంలో పుట్టిడు కానీ దళితులు అంటే చాలా ఇష్టం ఆయన. కులం లేదు, వివక్షత లేదు, ప్రతి ఒక్కరిని ఇష్టపడతాడు. ఈ కులం ఆ కులం అనేది ఆయన ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు మొత్తం పోయి నువ్వు చూడు, రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళని ఒక్కరన్ను ఉండరేమో చూడు లోపల.
ఒక్కరన్నా పనిచేసేటోళ్ళు కానీ ఆయన సజెషన్ ఇచ్చేటోళ్ళు కానీ ఒక్కరు కూడా ఉండరు. అన్ని కులాలోళ్ళు, ఈడియోళ్ళు ఉంటారు, తెలుగు ఉంటారు, కాపోళ్ళు ఉంటారు, మాదిగోళ్ళు ఉంటారు, యాదవ్స్ ఉంటారు. ప్రతి ఒక్క జాతి బిడ్డల్ని కలుపుకోలుగా పోయే రకం. వీళ్ళ వాళ్ళ వీళ్ళనేంది వాళ్ళనేంది అన్నది కదా. ఆయన ఆలోచన చేస్తుంటాడు, ఏ మనిషి ఎటువంటి వ్యక్తి, ఏ మనిషి ఎటువంటి వ్యక్తి అని అబ్జర్వేషన్ చేసి దాని గుణంగా పోతుంటారు. కొందరు మస్తు చెప్తారు, డబ్బలు కొట్టుకుంటారు మాటలు, ఓ ఇట్లా అట్లా అని మాట్లాడతారు. మాట్లాడేది వేరే, ఆచరణ వేరే, అమలు చేసేది వేరే. అమలు చేసే వ్యక్తి, ఆచరించే వ్యక్తి N M Srinivasa Reddy.
అన్న యాక్చువల్గా చెప్పాలంటే ఈ మహబూబ్ నగర్ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డికి మంత్రి పదవి వస్తుంది అనుకుంటున్నారా?
Hundred percent Revanth Reddy అన్న మా అన్న గమనించి మా అన్నకు ఖచ్చితంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నకు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇస్తే రాష్ట్రంలో విద్య అనేది చాలా పెంపొందించబడుతుంది, చాలా మంది విద్యార్థులు లాభపడతారు. ఎందుకంటే ఆయనకు మంచి సబ్జెక్ట్ ఉంది, దానిపైన అవగాహన ఉంది. ఏ విధంగా చేస్తే విద్య నుంచి మూమెంట్ వస్తుంది, పిల్లలు ఎదుగుదలకు ఏ విధంగా ఉంటుంది అనేది. ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకున్నా, నీకు అనుభవం లేని పని, నీకు యాభై కిలోల రాయి ఎత్తితే యాభై కిలోల రాయి మోస్తావు, ఒక వంద కిలోల రాయి పెడితే ఏమవుతుంది?
ఓకే,
కింద పడిపోతావు. నీకు ఒక నైపుణ్యం ఉంది, ఒక్కొక్క వ్యక్తికి ఒక స్కిల్ ఉంటుంది.
ఓకే,
పుట్టంగానే మనం పుట్టిన ప్రతి ఒక్కడు మాట్లాడలేడు, పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఇప్పుడు ఒక ఒక్కొక్క స్కిల్ ఒకరికి ఉంటుంది. నువ్వు ఇంటర్వ్యూ చేస్తావు, నేను ఇంటర్వ్యూ చేయగలుగుతానా? నీ స్కిల్ నీకు ఉంటుంది, నా స్కిల్ నాకు ఉంటుంది.
అంటే ఇంటర్వ్యూ చేసి చెప్పే కెపాసిటీ లోపల ఉంది. అంటే నేను ఏ ప్రశ్న వేసినా దానికి చెప్పే కెపాసిటీ లోన్ ఉంది. అంటే అందరికి ఉండదు కదా, అదే అంటాను నేను.
అందరికి ఉండదు వాస్తవము. ఇప్పుడు మా సారు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ సార్ ఉండే, కేసీఆర్ సారు స్పష్టమైన తెలుగు మాట్లాడతాడు, అందరికి వస్తుంది అట్లా రాదు కదా. మా రేవంత్ రెడ్డి అని ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి లాగా మాట్లాడగలుగుతారా? ముఖ్యమంత్రి ఆయన అంత చాతుర్యత లేదే ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిండా?
అన్న ఇంకొక విషయం అన్న, ఈ మహబూబ్ నగర్ బిడ్డ, ఈ పాలమూరు బిడ్డ సీఎం కావడం మీరు ఎలా చూస్తారన్న?
చాలా సంతోషపడతా. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మొట్టమొదట మా బూరుగుల కృష్ణారావు అని షాద్నగర్ ముద్దుబిడ్డ, మా మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా ముద్దుబిడ్డ మొట్టమొదటి ముఖ్యమంత్రి అయ్యిండు. తర్వాత మా అన్న గౌరవనీయులైన రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి కావడము చాలా అదృష్టంగా భావిస్తా, చాలా గొప్పగా చెప్పుకుంటా కూడా నేను.
అన్న ఇంకొక విషయం అన్న, కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీ వేరు వేరు కాదు, రెండు దోస్తులు. అదేవిధంగా పైన బడేమియా కింద చోటేమియా ఇద్దరు కలిసిమెలిసే ఉంటారు, కానీ అభివృద్ధి అయితే ఏం చేస్తలేరు అనేది బీఆర్ఎస్ పార్టీ అంటుందని. ఇది ఎంతవరకు వాస్తవం? ఇది
అంత తప్పు. నీవు అట్లా అనుకుంటే మొన్న నీకు నీవే అడిగితే ఇప్పుడు ఏమన్నా మీ రాష్ట్ర మన రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ రాలేదు అని. కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే ఉంటే బడ్జెట్ ఎందుకు రాదు?
ఓకే
ఇప్పుడు నీ నీ నువ్వు అన్నం పెడుతున్నావు అబ్బా, కింద నీ తమ్ముడు కూర్చున్నాడు అనుకో, నీ ఫ్రెండే కూర్చున్నాడు అనుకో, ముద్ద ఓ ముద్ద ఎక్కువ వేస్తావా ఏవా? వేస్తావు కదా. అంటే నీకు నాకు అపోజిట్ ఉంటేనే నువ్వు పెట్టవు, అంటే అపోజిటా స్నేహంగా ఉన్నట్ల కనిపిస్తుంది కదా. నీవు అడిగిన ప్రశ్నే కదా ఇంతకుముందు.
అవునవును, ఇంతకుముందు ఆయన ప్రశ్న
మరి ఇదంతా టిఆర్ఎస్కు ఏం పొద్దుపోక ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి, వాళ్ళు చేసింది ఏముంది? ఆ రోజు తెలంగాణ ఉద్యమకారులు మా పేరు చెప్పుకొని మేము కష్టపడితే పోలీసులతో దెబ్బలు తిని జలపాలయ్యి ఇకారమయ్యి మేము ఏలో కష్టపడి ఓ రూపాయి సంపాదిస్తే ఆ రూపాయి తెచ్చి ఉద్యమంలో పెట్టినాం రా నాయన. ఈ రోజు ఒక ఎమ్మెల్యే పిలిస్తే మీటింగ్కి వచ్చే పరిస్థితి లేదు, జనం మీటింగ్కి రారు, మీటింగ్కు పైసలు అడుగుతున్నారు. ఆ రోజు మేము ఎన్ని ఏమి ఏమి కష్టపడితే జనం ఆ రోజు వచ్చి రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేసింటారు, ఊరికేనే వచ్చి చేసిండ్రా? జనం లోపల అరే ఉద్యమం చేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నా కొడుకుకు ఉద్యోగం వస్తుంది, మా పిల్లలు మంచిగా విద్య డెవలప్మెంట్ అవుతుంది, నీళ్లు నిధులు నియామకాలు వస్తాయి, రాష్ట్రానికి సపరేట్ బడ్జెట్ వస్తుంది, మా రాష్ట్రం బాగుపడుతుంది అని అందరు కలలు కన్నారు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడరు. తెలంగాణ ఉద్యమంలో ఈడో ఓడో చేసింది కాదు,
అన్న. ఇంకొక విషయం ఇంకొక విషయం అన్న, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర ఉంది మీది.
ప్రతి ఒక్కరు చేసిండ్రు.
ఇప్పుడు యాక్చువల్ అన్నదమ్ములే ఒకరికి ఒకరి వినని పరిస్థితి అన్న. మరి తెలంగాణ ఉద్యమంలో ఈ పాలమూరు ప్రజల్ని ఎలా చైతన్యం చేశారన్న?
ఉన్న వాస్తవం చెప్పినాం, నిజం చెప్పినాం. ఆ రోజు ఏంది మేము పోరాడింది ఎందుకొరకు? నీళ్లు నిధులు నియామకం కొరకు, ఉద్యోగాల కొరకు, విద్య కొరకు పోరాడినాం. విద్య పైన బాగా కాన్సన్ట్రేషన్. విద్య ఎందుకంటే వాళ్ళు రాష్ట్రంలో ఏదన్నా వరదలు వచ్చినామంటే మొత్తం మన బడ్జెట్ అంతా ఇప్పుడు ముఖ్యమంత్రులు మొత్తం ఆంధ్రలో ఉండ్రి, వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ కానీ చంద్రబాబు నాయుడు సార్ కానీ వీళ్ళంతా ఆంధ్రోళ్ళు. వీళ్ళే ఎంతవరకు ఉన్నా వాళ్ళ రాష్ట్రం బాగుండాలని ఆలోచన చేస్తారు కానీ మన రాష్ట్రం బాగుండాలని ఆలోచన చేస్తారా? నిధులన్నీ అటు మళ్ళిస్తుండ్రి, మనకు సున్నా పెడుతుండ్రి. ఈ రోజు మనకు సపరేట్ రాష్ట్రం, మేము కష్టపడి తెలంగాణ ఉద్యమకారులము కష్టపడి రాష్ట్రం సపరేట్ చేసుకున్నందుకు ఎంతో మంది చనిపోయినారు నాయన, ప్రాణత్యాగాలు కూడా ఉన్నాయి. అంత ఈజీగా రాలే తెలంగాణ. ఆ రోజు సోనియమ్మ తల్లి వాస్తవంగా కూడా ఆంధ్రప్రదేశ్లో ఆమె లాస్ అవుతాని తెలుసు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఈ పిల్లలు చనిపోతుంటే అరే ఈ బాధ చూడలేక ఆమె తెలంగాణ రాష్ట్రానికి ఇయ్యాలన్న ఉద్దేశంతో ఆమె ముందుకు వచ్చి ఆ రోజు చెప్పడం వల్ల ఈరోజు ఆమెకు తెలంగాణ రాష్ట్రంలో మా ఆయన రేవంత్ రెడ్డి అన్న రూపకంగా గిఫ్ట్గా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంకొక విషయం అన్న, ఇదే సోనియా గాంధీ గారు తొందరగా ఇచ్చింటే అంతమంది చనిపోకుండ్రు కదా తెలంగాణ ఉద్యమకారులు, ఎందుకు లేట్ చేసింది అని ఇట్లా అంటే అంటున్నారు అన్న.
మీరు ఒకటి ఆలోచన చేయండి నాయన.
వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తుంది.
ఒక చిన్న సర్పంచ్ ఉంటేనే ఒక మాట మాట్లాడాలంటే వార్డు మెంబర్లు ఉంటారు, కింద పది మంది వార్డు మెంబర్లు ఉంటారు.
ఓకే
ఈ పది మందితోటి ఒక గ్రామ సభ పెట్టి ఆ సభల నివేదిక తీసుకొని అప్పుడు ఏదన్నా పనులు చేయడానికి ఉంటది.
ఓకే
ఒక దేశానికి సంబంధించింది బిడ్డ, ఒక రాష్ట్రం ఏర్పాటు చేయాలంటే ఏదో వాడో వీడో చెప్తే అయ్యేదే. నీవు ఆ రోజు నీవు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని నీవు అడుగుతున్నావు, కాకూడదు అని చెప్పి అవతల కూడా లాభం నాకు లాభపడుతున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్నోళ్ళు కాకూడదు జరగకూడదు అని వాళ్ళు కూడా అంతే ప్రెజర్ చేసి ఉంటారు కదా. ఆ ప్రెజర్ని తట్టుకునే వరకు అంత టైం పట్టింది. తప్పు ఎట్లా అనుకుంటావు?
ఓకే.
ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలంటే అంత ఈజీ? దాని బడ్జెట్ ఉంటుంది, దాని కట్ట కార్ఖానా వ్యవస్థ ఉంటుంది. ఇంకా మీరు చాలా టైం పడుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి.
ఇప్పుడు
తెలుసుకోకుంది అనా ఇలా నోటి మాట ఏదో ఒకటి అడిగితే అయిపోతుంది కాదు, దాని ఆలోచన కూడా కావాలి.
ఇంకో ఇంకొక విషయం అన్న, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకటి విమర్శిస్తుందన్న, యాక్చువల్గా బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చింది అని ఒక మాట చెప్తుంది. ఎంతవరకు వాస్తవం అన్న?
హండ్రెడ్ పర్సెంట్ BRS ప్రభుత్వం కాదు అది, తెలంగాణ రాష్ట్ర సమితి.
Hundred percent. Okay
BRS ప్రభుత్వం అనేది మొన్న ఏర్పాటైంది.
okay
Telangana రాష్ట్ర సమితి ఆ రోజు ఆ రాష్ట్ర సమితిలో మేమున్నాం, భాగస్వాములం. ఆ రోజు మేము రాష్ట్రం కొరకు ఎందుకు పోరాడినాం, ఇవన్నీ నీకు ఇంతకుముందే చెప్పిన.
ఓకే
మాకు ఇవన్నీ న్యాయం జరుగుతుంది, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మా రాష్ట్రం సపరేట్ అయితే బడ్జెట్ ఏర్పడుతుంది. ఇప్పుడు నీకు చారానిచ్చే కాడ అవతలోడు నువ్వు రూపాయల బారణ వాడు తీసుకపోతే మనకు చారణ మిగులుతుంది, మా చా మా ఆటన మాకు వస్తుంది. కాబట్టి మాకు సరైన లాభం జరుగుతుంది, మాకు డ్యాములు కట్టుకునొచ్చు, నీళ్లు వస్తాయి, అన్నిటికీ అనుభవం ఉంటుంది అన్న ఉద్దేశంతో ఆ రోజు పోరాడినాం. ప్రతి ఒక్కడు, నీవు ఒక్కడే కాదు, ఒక్కడు ఈ ఉద్యోగస్తుడు ఆ ఉద్యోగస్తుడు, ఉద్యోగస్తులు మొత్తము సకల జనుల సమ్మె జరిగిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది.
okay ఓకే
కేసీఆర్ సార్ చేసింది ఏమీ లేదు, నేను చేసిన నేను చేసిన కేసీఆర్ సారు రథసారథ్యం ముందరుండి నడిపించిండు.
okay okay
Chinna Reddy sir తొలిదశ ఉద్యమం ముగిసిపోయిన తర్వాత కేసీఆర్ సారు వచ్చిండు, ఆయన నడిపించిండు. ఆయన ఒక్కందే కాదు ఉద్యమం, ఉద్యమంలో మా ఎట్లుంటోళ్ళు చాలా మంది కష్టపడితేనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కేటీఆర్ సార్ రెండు వేల తొమ్మిదిలో వచ్చిండు, కవిత మేడం రెండు వేల తొమ్మిదిలో వచ్చింది, వాళ్ళ కూతురు కానీ వాళ్ళ బిడ్డ కానీ రెండు వేల తొమ్మిదిలో వచ్చిండ్రు వాళ్ళు. రెండు వేల ఒకటి నుంచి ఉన్నాం మేము.
ఓకే.
రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్రంకి మొదలు పెట్టినప్పటి నుంచి సార్ కేసీఆర్ సార్ ఈడ మన మహబూబ్నగర్ ఎల్లమ్మ గుడిలో వచ్చి దర్శనం చేసుకున్నాడు. ఆ రోజు ఆ పదకొండు మందిలో నేను ఒక్కని.
ఓకే.
రెండు వేల నాలుగులో మా అన్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా మొత్తం.
ఓకే.
ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న ఉమ్మడి జిల్లా మొత్తం వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా మొత్తం ప్రతి ఒక్కరికి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న అంటే మా ఉద్యమకారులందరికీ పరిచయాలు ఉన్నాయి అన్నతోటి. అందుకొరకే ఆయనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇస్తే రాష్ట్రంలో విద్య చాలా డెవలప్మెంట్ అవుతుంది. అది గమనించాలి. మా ఆయన రేవంత్ రెడ్డి అన్న ఆలోచన చేసి ఇస్తే చాలా బాగుంటుంది.
అన్న ఇంకొక విషయం అన్న, తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడైనా మీకు ఏమన్నా నామినేషన్ పదవి వస్తుందా లేదన్నా?
నేను అనుకుంటే వస్తుంది ఆయన ఆయన నామినేటెడ్ పోస్టు.
అంటే ఎందుకంటే యాక్చువల్గా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఈరోజు పరిపాలిస్తురన్న. మరి తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు పాలమూరులో, మరి మీకు రావాలని నీ అభిమానులు కూడా కోరుకుంటారు కదా, ఇది ఎంతవరకు మరి ఎలా చూస్తారు?
అందరం అనుకుంటాం నాన్న, మనకు కూడా అందేది కావాలి.
అంటే నీ అభిమానులు కోరుకుంటున్నారన్నా.
ఆయన గౌరవనీయులైన మా అన్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న అనుకోవాలి, పైన మినిస్టర్లు అనుకోవాలి. మా అన్న రేవంత్ రెడ్డి అన్న కూడా అరే తెలంగాణ ఉద్యమకారుడు రాజు ఉన్నాడు మా ఎమ్నర్లా, మనకు మొన్న కాంగ్రెస్ పార్టీలో మొత్తం రాష్ట్రం మొత్తం తెలంగాణ ఉద్యమకారులను కదిలిచ్చిండు అని వాళ్ళ లోపల వస్తే ఏదైనా ఇస్తే తీసుకుంటాం. ఇవ్వకుండా కూడా ఏం బాధ లేదు. కాకపోతే మేము అనుకున్న కోరిక నెరవేర్చుకున్నాం. మా కేసీఆర్ సార్ మా ఉద్యమకారులను మోసం చేసిండు కనుక కేసీఆర్ సార్ను ఓడగొట్టినాం అనేది సంతోషం. ఈ పదవులు ఈ కథలు మాకేం లేదు. ఈ రాష్ట్రంలో మమ్మల్ని యూజ్ చేసుకొని గద్దె ఎక్కిన ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ని మేము ఓడగొట్టామన్నది చాలా సంతోషం, అంతకంటే చాలా సంతోషం మాకు.
సరే, నీవు కోరుకోకపోవచ్చు అన్న, వాస్తవానికి నాకు పదవి ఉన్నా లేకపోయినా నేను పార్టీ కోసం పనిచేస్తా, అప్పుడు ఎలాగో ఉద్యమం చేసినా ఇప్పుడు కూడా ఉద్యమంలోనే ఉంటా అని అంటున్నాను. కానీ నీ అభిమానులు అయితే కోరుకుంటారా కంపల్సరీగా రాజన్న గారికి కంపల్సరీ నామినేటెడ్ పోస్ట్ అయితే కంపల్సరీ రావాలని చెప్పి చాలా మంది అయితే కోరుకుంటారు. అదే విధంగా మన ఛానల్ ప్రకారంగా కూడా మనం కూడా కోరుకుంటున్నాం, కంపల్సరీ తెలంగాణ ఉద్యమకారులకు ప్రథమ స్థానం రేవంత్ రెడ్డి గారే చెప్పారు. కంపల్సరీగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తామంటే ధీమా అయితే వ్యక్తమే చేయండి.